అయితే వీరు గోవిందానందుల వారు సన్యాసం తీసుకుంటే ఉత్తర భారతదేశంలో ఈ పరంపరే కాదు, ఈ పరంపరే కాని వ్యక్తి అక్కడేదో పీఠాధిపత్యం దొరకలేదు, లేదా హంపీలో విరూపాక్ష పీఠాల్లో పీఠాధిపత్యం రాలేదు, ఇటువంటి ఒక రకమైనటువంటి తృష్ణతో వారు అనేక ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు చేసి ప్రయత్నాల్లో విఫలమయ్యి దీని అంతటికీ ప్రధాన భూమిక ఏంటంటే, మొట్టమొదటిది ఆయనకు కొన్ని కాంక్షలు ఉన్నాయి. అసలు ఆశ్రమం తీసుకుందే కాంక్షతో, ఆ కాంక్షతో తీసుకొని స్వామివారు అక్కడ ఉన్నంత వరకు మాట్లాడలేదు. వారి తర్వాత ఆశ్రమం ఇస్తే ఇప్పుడు ఏదైతే మనకి అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి స్వామివారు ఉన్నారు కదా, వారికి సన్యాసం ఇచ్చినప్పుడు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు వారికి వీరు ఎట్లా సన్యాసం ఇచ్చారని అడుగుతున్నారు. కనుక ఎక్కడ పడితే అక్కడ వెతుక్కోవాలి. ఉత్తర భారతదేశంలో జరిగిన సంఘటన తీసుకొచ్చి నువ్వు దక్షిణ భారతదేశంలో ఊళ్ళల్లోకి వచ్చి మాట్లాడితే ఇది జరగని వ్యవహారం. కేవలం ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ధర్మము అనేది ఒకటి ఉంది, అది శాశ్వతంగా ఉంటుంది. ధర్మానికి యోగ్యత అనేది ఒకటి ఉంటుంది, ఆ యోగ్యత బట్టి పాత్రత ఉంటుంది, పాత్రత తెలుసుకోవాలి. కనుక ఇక్కడ మా ఆవేదన ఏంటంటే, భారతంలో ఒక మాట చెప్పారు, ఎందుకండి ఇదంతా మనం దీని మీద చర్చ చేసుకోవటం అంటే, krishna పరమాత్మ రాయబారం చేసి వెళ్ళిపోతూ ఒక మాట అంటారు, మీరంతా మౌనంగా ఉంటున్నారు, మీకేం తెలియదు, మాకేం ఎఫెక్ట్ లేవు అనుకుంటున్నారు. మరొక్కసారి గుర్తు చేస్తున్నా, ఈ గోవిందానంద సరస్వతి స్వామి వారు ఏదైతే అవాచ్యంగా మాట్లాడడం ప్రారంభించారో ఇది భస్మాసుర కార్యక్రమం, ఒక్కరితో ఆగేది కాదు. రేపు ఈ బట్ట కాల్చి నెత్తిన వేయటం అనేది అందరి మీద జరుగుతుంది. గతంలో కూడా అందరినీ వారు నిందించిన వారే. ఇప్పుడు ఎవరైతే మౌనంగా ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా నిందించారు. అయితే ఇప్పుడు ఏమిటంటే, ఇప్పుడు భయపడుతున్నారు కొంతమంది, కానీ ఇక్కడ భయపడవలసిన అవసరం లేదు. ధర్మభీతి ఉండాలి కానీ అధర్మ భీతి అక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే, మహాభారతంలో చివరిలో తీర్పే దీనికి సమాధానం. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత వంకుచే పారము పొందలేక చెడబావిలిదైన అవస్థ దక్షులెవ్వారలు ఉపేక్ష చేసిరి, అది వారల చేటుకు గాని ధర్మనిస్తారకమయ్యు సత్యశుభదాయకమయ్యు దైవముండెడిన్. మనం ఏదో కలగజేసుకోపోతే ధర్మం తన్ని తాను రక్షించుకోవడానికి ప్రత్యక్షంగా వస్తారు. కనుక భారతీతీర్థ స్వామి వారి తపస్సే చాలు వీటన్నిటిని చక్కదిద్దడానికి. ఇంకొక విషయం, ఈరోజు ప్రసార మాధ్యమాలు బాగా వచ్చి తెలుస్తున్నాయి, కానీ ఒక 100 సంవత్సరాల క్రితం, అంతకుముందు సంవత్సరాలు చూస్తే కూడా పండిత లోకంలో ఇటువంటి వివాదాలు మనకు కనపడేవి. ఏదో ఒక మాట ఎవరికంటే ఒక పండితుడు ఆదరణ కోసం ఇంకో పండితుడిని తిట్టడం, అది పీఠాల ద్వారా వెళ్ళటం అనేది పూర్వకాలంలో ఉండింది. కానీ ఇప్పుడు ప్రసార మాధ్యమాలు రావడం వల్ల ప్రతివాడు కూడా గోడెత్తి మాట్లాడడం అనేది ఒకటి అలవాటైంది. ఇంకోటి ఏంటంటే, ధర్మం మాట్లాడితే ఎవరు వింటల్లా, చెడు మాట్లాడితే వింటున్నారు. ఎవరి గురించి అయినా ఒక నిందావాక్యం మాట్లాడితే, అంటే ఇక్కడని కాదు, జనరల్గా పబ్లిక్లో ఎట్లా వస్తుందంటే నెగిటివ్ అప్రోచ్ నుంచి మనకి షేక్స్పియర్ రచనలో కనబడుతుంది యాంటీ క్లైమాక్స్గా. ఇక్కడ ప్రధానంగా మేము చేసే ప్రార్థన ఏంటంటే, ఆస్తికులైన వారు కోటాను కోట్ల మంది ఏ జగద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొంది వారి యొక్క సర్వకామల్ని తీర్చుకొని చిత్తతాపాలని పోగొట్టుకొని వారు అనుగ్రహం పొందుతున్నారో, వారు చేస్తున్నటువంటి అనుష్ఠానము, తపస్సు వీటి ద్వారా లోకం ఎట్లా రక్షించబడుతోందో దానికి ఈ వివాదానికి సంబంధం లేదు. కానీ ఏంటంటే లౌకికమైన విషయాల మీద దీన్ని తీసుకొచ్చి ఒకసారి ఆ మాట మాట్లాడతారు, ఒకసారి ఈ మాట మాట్లాడతారు, దాని మీద స్టాండ్ అవ్వరు, దీని మీద స్టాండ్ అవ్వరు. ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి బదరీ పీఠం కానీ ఇంకో పీఠం కానీ అక్కడ పీఠాధిపత్యం మీద నువ్వు దక్షిణ భారతదేశంలోకి వచ్చి రాజమండ్రిలోనో విజయవాడలోనో మాట్లాడితే నడవదు. కనుక సరి అయిన చోట ప్రశ్న ఉండాలి. ఉత్తర భారతదేశంలో బదరీ పీఠం ఎందుకు ఇచ్చారు, ఆయన ఎవరు, ఆయన వర్ణం ఏమిటి? ఇంకోటి వర్ణాతీతమైనటువంటి జగద్గురు స్థానం అది. విదేశీయులు కూడా వచ్చి పరమాత్మ యొక్క పాదాక్రాంతమైతే వారికి మంత్రాక్షతలు ఇచ్చి అనుగ్రహించేటువంటి జగద్గురువులు వీరిని ఎందుకు అనుగ్రహించారు? ఆ వర్ణాల వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నించమనండి. ఇదే ప్రశ్నని ఆ వర్ణాల వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నించమండి. మీ వర్ణం వారు ఎందుకు అనుగ్రహం పొందారని చెప్తే వారు మనకంటే బాగా చెప్తారు. ఎందుకంటే మనకి బ్రాహ్మ్యంలో ఉండేటువంటి కొన్ని పరిమితులు ఉంటాయి, ఆ పరిమితుల మీద వెళ్తున్నారు కనుక. ఇక్కడ ఒకటే తాత్పర్యం అండి, గోవిందానంద సరస్వతి స్వామి వారు చేసినటువంటి మాటల్లో ఎక్కడా కూడా ప్రామాణికత లేదు.